మేము కొనుగోలు చేసిన భూమి గ్రామ కంఠానిదే కానీ ప్రభుత్వ భూమి కాదని కోర్టు తీర్పుతో అన్ని ఆధారాలు చూసుకొని ఇళ్ల స్థలాల కోసం రెండు వందల గజాల చొప్పున కొనుగోలు చేశామని, మా ఇళ్ల స్థలాలు పోతాయని మా గ్రామానికి చెందిన కొందరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, మా ఇళ్ల స్థలాలను కాపాడి మాకు న్యాయం చేయాలని తరువాత గ్రామకంఠం భూమి కొనుగోలుదారులు హన్మకొండలో సర్క్యూట్ హౌస్ రోడ్లో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం ఉదయం వినతి పత్రంతో పాటు కోర్టు తీర్పు, పోలీస్ ప్రొటెక్షన్ కాపీ, తహసీల్దార్ రిపోర్టులు, చిదురాల ఉపేందర్ ఇంటి నిర్మాణం కోసం అనుమతి పత్రం, ఇంటి పన్ను, భూమి శిస్తు రసీదులు, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో కొనుగోలు పత్రాన్ని స్పైరల్ బుక్ ద్వారా అందించి మా ఇళ్ల స్థలాలను కాపాడని తమ బాధను వెల్లబుచ్చుకున్నారు. ఎమ్మెల్యేను కలిసిన వారిలో మాలోతు రామ్నాథ్, మాలోతు పత్య, మాలోతు శ్రీను, సరిత, బాలమ్మ, సేట్య, వినీస్ తదితరులు ఉన్నారు.
పసునూరు వినీష్ అన్న. నా పేరు పసునూరు వినీష్. మేము దౌలత్ నగర్ గ్రామంలో ఆ, సుమారు ఇరవై ముప్పై మంది కలిసి మేము ప్లాట్లు కొన్నామండి. అవి రెండు వందల నుంచి నాలుగు వందల గజాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చొప్పున ప్లాట్లు కొన్నారు. ఆ కొన్న వాళ్ళు కూడా అందరూ కూడా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, బీసీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళు ఉన్నారు. సో కొనే ముందు ఏంటంటే సార్, అది మేము దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేసినాం. ఆ పూర్వము పల్లె నాగయ్య వాళ్ళు సొంతంగా వాళ్ళ స్వా వాళ్ళ సొంతమని ఇచ్చిన అన్ని డాక్యుమెంట్స్ మేము వెరిఫై చేసుకున్నాం సార్. కోర్టు ఆర్డర్ ఉంది, ప్లస్ వాళ్ళు ఇంటి పన్ను కట్టిన ఇంటి పన్నులు అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకున్న తర్వాత ఆ, మేము ఆ ప్లాట్లు తీసుకోవడం జరిగింది సార్. తీసుకున్న తర్వాత అందులో కొంతమంది ని- ఇల్లులు కట్టుకొని నివాసం ఉంటున్నారు, కొంతమంది నిర్మాణ దశలో ఇల్లులు ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే సార్, కొంత కొంతమంది కావాలనే దురుద్దేశంతోనే ఆ ప్లాట్లు గ్రామ కంఠం భూములు అవి ప్రభుత్వానికి చెందుతాయని చెప్పుకుంటూ ఎవరైతే ప్లాట్లు కొంటున్నారో వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఆ, అందరికీ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కానీ నిజంగా ఇది ఏం చెప్పాలంటే ఇది గ్రామ కంఠం భూమి అయి- అయినప్పటికీ లీగల్గా పల్లె నాగయ్య గారికి ఓనర్షిప్ ఉంది. దాని నుంచి తను సేల్ డీడ్ ద్వారా వే- కంపెల్లి వెంకటేశ్వరరావు గారి అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. ఆయన ప్లాట్లు పెట్టుకోగా మేము కొన్నాము. సో అన్ని పేపర్లు లీగల్గా ఉన్నాయి. కానీ ఇప్పుడు అది ప్రభుత్వ భూమి అని కొన్న వాళ్ళని ఇబ్బంది పెట్టించి అందులో ఆడవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, అందరినీ భయ భయభ్రాంతులకు గురి చేస్తూ గురి చేయడం జరుగుతుంది. కావున ఈరోజు మేము ఏంటంటే ఇదే విషయం గురించి మా ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారిని వినతి పత్రం వినతి పత్రం ఇచ్చి స- తగిన దర్యాప్తు జ- జరిపి ఎవరైతే అసత్య ప్రచారం చేస్తున్నారో, ఎవరైతే కావాలని చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అధికారులను ఆదేశించాలని కోరుతూ ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో కావున ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని త- తగిన దర్యాప్తు కోసం అధికారులను జరిపి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం
ఎంత భూమి అది?
సార్.
మూడు ఎకరాలు ఏడు గుంటలు.
ఆ?
ఆ, మూడు ఎకరాల ఏడు గుంటలు ఉంది.
ఆ.
అందులో ప్లాట్లు పెట్టిండు.
ఎన్ని ఎన్ని?
ఆ, నలభై నుంచి యాభై మధ్యలో ప్లాట్లు ఉన్నాయండి.
ఆ.
మళ్ళీ స్కూల్కు కొద్దిగా తీసిండ్రు.
ఆ, అందులో ఆ,
ఏడు ప్లాట్ల.
ఒక ఎనిమిది వందల గజాలు అది వాళ్ళు మానవతా దృక్పథంతో ఆ ఊరికి స్కూల్కి కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా కావాలని దురుద్దేశంతో అది గ్రామకంఠం భూమి, అది గ్రామానికే చెందుతుంది అని అసత్య ప్రచారం చేస్తున్నారు. అన్ని డాక్యుమెంట్లు మేము క్లియర్గా వెరిఫై చేసుకున్నాం. మా దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. తర్వాతనే మేము కొనడానికి ఇంట్రెస్ట్ చూపి కొన్నామండి. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అది వచ్చేసి గ్రామ కంఠం భూమి, అది గ్రామానికి చెందుతుంది, గ్రామ పంచాయతీకి సర్వ హక్కులు ఉంటాయి. ఇందులో కొంత చాలామంది ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ గ్రామ పంచాయతీ పర్మిషన్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ సంబంధించిన నల్ల ఇంటి పన్ను, నల్ల పన్ను అందరు కడుతున్నారు.
ఇంటి పన్ను కడుతున్నారు.
గవర్నమెంట్ నుంచి వెళ్ళి కరెంటు కూడా శాంక్షన్కి మేము దరఖాస్తు చేసుకున్నాం. ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కావాలనే దురుద్దేశంతో కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం ఈరోజు ఈ విధంగా చేయడం జరుగుతుంది. సో కొన్న వాళ్ళందరూ భర్త లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈమె సగం ఇల్లు కట్టుకొని ఉంది.
ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టుకుంటారు.
ఈమె దగ్గరికి వెళ్ళి భయపెట్టడం, నలుగురు ఐదుగురు వెళ్ళి భయపెట్టడం జరుగుతుంది.
బెదిరించారు, బెదిరించి
సో ఈమె ఒక్కతే ఉంది, ఆమె ఏం చేయలేకపోతుంది. రెండు మూడు సార్లు కళ్ళు తిరిగి కూడా కింద పడిందట. సో కావున ప్రభుత్వం మాకు అండగా ఉండి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అసలు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళ పేర్లు ఏమన్నా తెలుసా? లేకుంటే పార్టీకి సంబంధించిన వాళ్ళ?
ఊరోళ్ళే సార్, ఊరోళ్ళు.
ఓన్లీ ఊరేళ్ళేనా?
ఏ రాజకీయ నాయకులా ఎవరు ఏందో చెప్పరాదు.
రాజకీయ నాయకులా?
అన్న అందరు ఇంక్లూడ్ అయ్యారు అన్న, అందరు ఇంక్లూడ్, పేర్లు పర్టికులర్గా చెప్పాలన్నది లేదు.
ఒకరు
ఉమ్.
అర్జెంటులు, గొల్లోళ్ళు, గూడోళ్ళు
హ్మ్.
సో
ప్రతి జాతి అంటారు.
అంతా మొత్తం
బ్యాక్గ్రౌండ్లో చాలామంది చేస్తున్నారండి.
హ్మ్.
గొల్లోళ్ళు, మాదిగోళ్ళు, అర్జెంటులు
సో కొంతమంది కొంతమందిని ముందు పెట్టే బ్యాక్ వాళ్ళు ఎక్కువ ఫోర్స్ చేస్తున్నారు,
ఉమ్.
హ్మ్.
ప్రజలను ముందు పెడుతున్నారు. పార్టీ పరంగానైనా ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నారో సరిగా తెలియదు, కానీ వాళ్ళను వీళ్ళను అది ఎందుకు పెడుతున్నారంటే అది గ్రామకంఠం భూమి, పేదలకే చెందుతుంది.
వాళ్ళ భయపెట్టడం
వీళ్ళు కొన్నోళ్ళు అందరు తీసుకున్న వాళ్ళు పేదోళ్ళే, ఎవరికి కూడా భూమి లేదు, గుంట భూమి లేని వాళ్ళే, భర్త లేని వాళ్ళు, బ్యాక్గ్రౌండ్ క్లాస్ నుంచి వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళే.
అసలు దోశ లేదు.
ఇందులో ఎవరు వేరే దూరం నుంచి వచ్చిన కొన్న వాళ్ళు లేరు.
ఇదంతా ప్రచారం చేస్తున్నారు.
పక్క ఊరు వాళ్ళు, ఆ ఊరు వాళ్ళు కూలి పని చేసుకునేటోళ్ళు, వరంగల్ వచ్చి కూలీ పని చేసుకునే వాళ్ళే అందులో కొన్నారు.
కూలినాలు చేసుకుని బతికే వాళ్ళ కూలినాలు మనకి మనిషి ఏం లేక.
దౌలత్ నగరం మాది. అయితే దద్దురవి మేము ప్లాట్లు అమ్మిస్తున్నాం సార్. అమ్మితే నాకు ఏం ఇవ్వలేదు అని దద్దురవి అలిగి లేనిపోయిన పుండారం పెడతాను సార్ మా మీద. నేను రోడ్డుకే ఇల్లు కట్టినా, మీ ఇల్లు పోతుంది, అది మీ ల్యాండ్ సరైనది కాదు, దొంగ ల్యాండు, అది మీది గ్రామ కంట్లం పోతుంది, మీరు ఇలా ఉండలేరు, ఎప్పుడో పోతుంది పోతుంది అని పుగరా లేపుతారు సార్ ఊరోళ్ళు.
రామకంఠం
ఈ ఊరోళ్ళతో సర్వే వస్తే సర్వే వస్తే వీలేస్తారు సార్ ఊరోళ్ళు.
మన సర్వేలు కూడా వచ్చింది సార్.
ఏ పోతుంది పోతుంది ఇక మీరు లేదు. ఈ కొన్నోళ్ళందరూ నాకు బాధ పెడతారు సార్, ఎక్కడ దొంగ కొన్నావు, ఎక్కడ ఇది అని వాళ్ళు నాకు పెద్ద ఇది పెడతారు సార్.
దుష్ట శక్తులు దాకినట్టు దాకింది సార్ మమ్మల్ని.
ఇట్లా ఎట్లా మాకు హింస పెడతారు సార్ ఈ ఊరోళ్ళు.
దుష్ట శక్తులు ఎక్కడ దాకిందో అట్లా తాకుతాం సార్.
ఇక వీళ్ళు కొన్నోళ్ళు అయితే ఎక్కువ పెడతారు నాకు సార్. సార్ మీ దొంగ భూమి కొనిచ్చినావు, మాకు ఇది చేసినావు, అది చేసినావు అని వీళ్ళు కొంత నాకు ఒత్తిడి చేస్తారు.
నువ్వు కొనబెట్టినావు మరి.
మరి ఇక నీ తాళ్ళ బతకాలను ఇక ఏం చేయాలో సార్, వీళ్ళు కొంత ఒత్తిడి చేస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని.
గొర్రెలు కాసేటోడు గొర్రెలు కొట్టుకోపోయేటోడు అదే మాట, ఈ కూలికి పోయేటోళ్ళు ఆరోళ్ళు అదే మాట, ఎవరు పోయేటోళ్ళు ఇదే మాట, పోతుంది పోతుంది అంటారు సార్ ఊరోళ్ళు.
ఊరోళ్ళు అందరు కాదు, ఒక్కని పేరు రాదా నీకు? దద్దురాయి కానీ.